27వ అధ్యాయము పారాయణం. నిన్న మనం ఏం తెలుసుకున్నామా అంటే, దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుకున్నాడు విధానం తెలుసుకున్నాం. ఈరోజు దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించినటువంటి వాక్యాన్ని తెలుసుకుందాము. కార్తీక పురాణంలో 20వ అధ్యాయం చూద్దాం. 27వ అధ్యాయము ప్రారంభమవుతున్నది. మరలా అత్రి మహాముని అగస్త్యునికిట్లు చెబుతూ ఉన్నాడు. కుంభ సంభవ, శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ కూడా ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఓ దుర్వాస మహాముని, నీవు అంబరీషుని శపించిన విధముగానే ఈ 10 జన్మలు నాకు సంతోషకరమైనవి. ఇక్కడ అంబరీషుని దుర్వాస మహాముని చెప్తున్నాడు, అంబరీషుని ఏ విధంగా శపించినావో ఆ శపించినట్టుగా ఆ జన్మలన్నీ కూడా నాకే వర్తించుగాక అనే విషయాన్ని మనం తెలుసుకున్నాము. ఇంతకుముందు 10 జన్మలన్నీ కూడా మనం తెలుసుకున్నాము. అయితే ఆ 10 జన్మలన్నీ కూడా నాకు ఇష్టమే. నేను ఈ అవతారములు ఎత్తుట కష్టము కాదు నాకు ఏమాత్రము కూడా. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వాలి నేను ఖచ్చితంగా నీ మాటలకు విలువ ఇస్తున్నాను. కావున అందులకు నేను అంగీకరించి బ్రాహ్మణుల మాట అసత్యమైనదో వారికి గౌరవం ఉండదు కదా. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండా నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందువల్ల అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరితుడై ప్రయోగవేషమునర్చించినాడు. అకారణములన విష్ణుచక్రములను బాధింపబోను ప్రజారక్షణమే రాజధర్మము కాని శిక్ష రాజధర్మము కాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనతో వారిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధములకు వచ్చినటువంటి బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు.
బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకం మరి లేదు. విప్రుని హింసించువాడును హింసింపజేయవాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించున్నాయి. బ్రాహ్మణును సిగబట్టి లాగి వాడును, కాలితో తరినవాడును, విప్రద్రవ్యము హరించిన వాడును, బ్రాహ్మణుని గ్రామం నుండి తరిమి కొట్టిన వాడును, విప్ర పరిత్యాగపరిచిన వాడును బ్రహ్మహంతకులే అవుతారు. కావున ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడగు దుర్వాసుడు నా వలన ప్రాణ సంకటం పొందుతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడైతేనే అని పరితాపం పొందుతున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడజేయము. అందువలన మీ ఉభయులకు కూడా శాంతి లభించునని ఆ విష్ణు మహాముని దుర్వాసునికి నచ్చ చెప్పి అంబరీషుని వద్దకు పంపిస్తున్నారు. ఇది మొత్తం మూడు కథల నుంచి వస్తుంది. అయితే ఎవరైతే మొత్తం మూడు కథల నుంచి వింటారో వాళ్ళకు అర్థమవుతుంది. తర్వాత రేపు ఈ విధంగా ఇది కూడా అధ్యాయము అయిపోయింది. అదేవిధంగా రేపు.